మీ అందరికీ ఉన్న ఒకటే ఒక ప్రశ్న, ఇజ్రాయెల్ చేసే పని సరైనదా కాదా అని చెప్పేసి. ఎందుకంటే ఇజ్రాయెల్ ఇంతకుముందు గాజా మీద మిసైళ్ల వర్షం కురిపించింది, ఇప్పుడు ఇరాన్ మీద మిసైళ్ల వర్షం కురిపిస్తా ఉన్నది. చాలా మంది అమాయకులు, వేల మంది అమాయకులు ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. అణ్వాయుధాలు ఉన్నాయని చెప్తున్నారు. 3వ ప్రపంచ యుద్ధం ఎక్కడ వస్తుందో అని చెప్పేసి చాలా మంది దేశాధినేతలు భయపడతా ఉన్నారు. మొన్న G7 summit జరిగితే ఆ G7 సమ్మిట్ల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మధ్యలోనే వచ్చేసిండు. ఇజ్రాయెల్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఇరాన్ సుప్రీంని చంపి తీరుదామని చెప్పేసి. అసలు ఏం జరుగుతుంది? మీరందరూ కొన్ని చాలా రకాల యుద్ధాలు చూసుంటారు. కొన్ని యుద్ధాలు రాజ్యం కోసం జరిగినాయి, కొన్ని యుద్ధాలు బంగారం కోసం జరిగినాయి, కొన్ని యుద్ధాలు ఆయిల్ బావుల కోసం కూడా జరిగినాయి, కొన్ని యుద్ధాలు మతం కోసం జరిగినాయి, కొన్ని యుద్ధాలు ప్రాంతాల కోసం కూడా జరిగినాయి. కానీ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్యలో జరిగే యుద్ధం మామూలు యుద్ధం కాదు. మీరు అందరూ అనుకున్నట్టు ఏ 2024లోనో 2025లోనో స్టార్ట్ అయిన యుద్ధం అంతకు మించి కాదు. ఎందుకంటే ఈ యుద్ధం జరిగేది దేవుని కోసం జరిగే యుద్ధం, ఒక దేవుని రాక కోసం జరిగే యుద్ధం, ఒక నమ్మకం కోసం జరిగే యుద్ధం, ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరిగే యుద్ధం. దీనికి 2000 సంవత్సరాల చరిత్ర ఉన్నది. ఇది 2000 సంవత్సరాల నుండి కాలుతున్న కాష్టం, 2000 సంవత్సరాల నుండి కాలుతున్న రక్తం, 2000 సంవత్సరాల నుండి ఇజ్రాయేలు మోస్తున్న పాప భారం అన్నమాట. ఈ యుద్ధం ఆగిపితే ఆగే యుద్ధం కాదు, దానంతట అదే ఆగిపోయే యుద్ధం అంతకంటే కూడా కాదు. ఈ యుద్ధాన్ని ఆపాలంటే ఖచ్చితంగా ఆ దేవుడు తిరిగి రావాలి. మన పురాణాలలో చెప్పినట్టు ఆ కల్కి భగవానుడు వచ్చి ఈ యుద్ధాలను ఆపుతాడా, లేకపోతే బైబిల్ చెప్పినట్టు JesusSecondComing అనేది జరుగుతుందా? ఈ ఇజ్రాయెల్ దేశస్తుల కథ ఇప్పుడు మొదలైంది కాదు. ఇది క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితమే మొదలైన కథ. క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితమే ఒక జూయిష్ కింగ్డమ్ ఉండేది. జూయిష్ కింగ్డమ్లో ఉండే వాళ్ళందరూ జ్యూస్ అంటారు. జ్యూస్ అంటే తెలుగులో యూదులు, యూదులు అంటే ఇప్పుడున్న ఇజ్రాయేలీలు. అప్పటి నుండి క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల నుండి ఈ ఇజ్రాయేల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రాజధాని జెరూసలేం, వాళ్ళ యొక్క దేవుడు యెహోవా. యాక్చువల్గా ఏంటంటే యెహోవాకి ఎటువంటి రూపం ఉండదు. ఈ వీళ్ళు ఏమని నమ్ముతారంటే యెహోవాని, ఈయన దేవుడు సర్వాంతర్యామి, ఈయనకు ఒక రూపం ఉండదు, ఈయన గాలి రూపంలో ఉండొచ్చు, ఏ రూపంలో ఉండొచ్చు. ద బ్రహ్మ, మన పురాణాలలో ఏమనుకుంటాం మనం, బ్రహ్మ the creator అనుకుంటాం కదా, అదేవిధంగా వీళ్ళు యెహోవాని the creator అంటారు అనమాట. మా యూదులను పుట్టించింది యెహోవా అని చెప్పేసి వీళ్ళు నమ్ముతారు. అప్పుడు వాళ్ళకున్న రాజు the great Solomon. The great Solomon ఏం చేసిందంటే జెరూసలేంలో యెహోవా కోసం ఒక పెద్ద మందిరాన్ని నిర్మించిండు. అయితే యెహోవాకు ఎటువంటి రూపం ఉండదు కాబట్టి ఏం చేసిందంటే దేవుణ్ణి ప్రతిబింబించేటట్టు ఒక ఆర్క్ లాంటి, అంటే అర్ధచంద్రాకారంలో మీరు నిలవంక చూస్తారు కదా, అట్లాంటిది ఆర్క్ ఆఫ్ కోవెనెంట్ అని ఉంటుంది. ఆర్క్ ఆఫ్ కోవెనెంట్ ని కట్టించి దాన్ని వీళ్ళు పూజించడం అనేది స్టార్ట్ చేసారు అనమాట. ఇక్కడ స్టార్ట్ అయింది మొత్తం ప్రపంచ దేశాల చరిత్ర మొత్తం సెంటర్ పాయింట్ ఈ జెరూసలేం ఈ టెంపుల్ తోటి స్టార్ట్ అయింది అనమాట. క్రీస్తు పూర్వం 500 సంవత్సరాలలో బాబిలోనియన్లు వచ్చేసి జెరూసలేం మీద అటాక్ చేసి టెంపుల్ని డిస్ట్రాయ్ చేసారు. ఫస్ట్ డిస్ట్రాయ్ అయ్యింది.
ఈ డిస్ట్రాయ్ చేసిన తర్వాత ఈ ఇజ్రాయిలీలందరినీ బందీలుగా పట్టుకున్నారు. ఈ బందీలను పట్టుకున్న తర్వాత ఈ బాబిలోన్ల మీదకి పర్షియన్లు వచ్చిళ్ళు. ఈ పర్షియన్లు వచ్చి బాబిలోన్లను ఓడించి ఏం చేసిందంటే ఈ యూదులను ఎవరైతే, యూదులు అంటే ఇజ్రాయిలను ఎవరైతే బందీలుగా పట్టుకున్నా వాళ్ళని విడిపించిళ్ళు. వీళ్ళు ఒకటే ఒక మాట అన్నారు, మేము చెప్పినట్టు మాకు మాత్రం కావాల్సింది గుడి. సో పర్షియన్ రాజు ఏం చేసిందంటే వీళ్ళ గుడి కట్టుకోవడానికి చెప్పేసి పర్మిషన్ ఇచ్చింది అనమాట. ఆ తర్వాత ఈ పర్షియన్ రాజుని ఏం చేసిందంటే అలెగ్జాండర్ the great వచ్చేసి ఓడించిండు. ఈ అలెగ్జాండర్ the great ని ఎవరు ఓడించిందంటే మళ్ళా రోమన్స్ వచ్చి ఓడించిళ్ళు. రోమన్స్ వచ్చే నాటికి దగ్గర దగ్గర క్రీస్తు పూర్వం 82 సంవత్సరాలు అన్నమాట. అంటే యేసుక్రీస్తు పుట్టక ముందుకు 80 సంవత్సరాల ముందటనే రోమన్స్ వచ్చి జెరూసలేంని పరిపాలించడం మనం మొదలుపెట్టింది. ప్రపంచ దేశాల గమనం మొత్తం మారిపోయిన ఘట్టం ఏమైనా ఉందా అంటే అది యేసుక్రీస్తు జననం, అది జెరూసలేంలో జరగడం అన్నమాట. యేసుక్రీస్తు జననం జరిగిన తర్వాత యేసుక్రీస్తు నేను సన్ ఆఫ్ గాడ్ అని డిక్లేర్ చేయడం జరిగింది. కానీ దీన్ని ఎవరైతే యూదులు, ఎవరైతే ఇజ్రాయేలీలు ఉన్నారో వీళ్ళు దాన్ని బ్లాస్ఫెమీగా తీసుకున్నారు. తీసుకుని దాన్ని తీవ్రంగా ఖండించాలన్నమాట. తీవ్రంగా ఖండించిన తర్వాత వీళ్ళు ఏం చేసిందంటే ఎట్లయినా కానీ ఏం చేసినా కానీ జీసస్కి ఏదో ఒక రకంగా పనిష్మెంట్ ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు చాలా రకాల కుట్రల పనులు, కుతంత్రాలు చేసి, ఇవన్నీ మీకు తెలిసిన విషయాలు ఇక్కడ నుండి. ఆ తర్వాత రోమ్ పాలకులు కూడా ఇష్టం లేకపోయినా కానీ వాళ్ళు శిక్ష వేయాల్సి వచ్చింది. కొన్ని అనివార్య కారణాలు వీళ్ళు క్రియేట్ చేయడం వల్ల, కొన్ని రకాల పుకార్లు పుట్టించి స్కాములు చేసి ఏ విధంగానైనా శిక్ష వేయించాలంటే మాత్రము వీళ్ళకి గట్టిగా ఉండే అన్నమాట ఇజ్రాయెల్ వాళ్ళకి. ఆ తర్వాత ఏం జరిగిందంటే మీకు తెలిసిన విషయాలే, క్రూసిఫికేషన్ జరగడము, మూడవ రోజు యేసు ప్రభు తనంతట తాను పునరుత్పాదన చెందడం, ఆ తర్వాత ప్రజలకు ఏం చేయాలని చెప్పేసి మొత్తం కంప్లీట్గా ఒక మార్గదర్శనం చేయడం, మళ్ళీ నేను జెరూసలేంలో రెండవసారి మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళడం, ఇవన్నీ మీ అందరికి తెలిసిన విషయాలు అనమాట. ఆ తర్వాత వెంటనే రోమన్ పాలకులు ఏం చేశారంటే కంప్లీట్గా రియలైజ్ అయ్యి వాళ్ళు చేసిన తప్పు తెలుసుకున్నారు. ఈ తప్పు కారణం ఎవరా అంటే ఇజ్రాయేలీ ప్రజలు. అయితే ఏం చేసిందంటే ఇజ్రాయేలీ ప్రజల టెంపుల్ ఏదైతే ఉన్నదో యెహోవా, ఇప్పుడు మీరు దేవుని మాతో చంపిపిచ్చిళ్ళు, ఇప్పుడు మీ దేవుని టెంపుల్ మేము గులగొడతాము, మిమ్మల్ని ఏ దేవుడు కాపాడుతారో చూడు అన్నట్టు ఏం చేసిందంటే వీళ్ళు రోమన్ పాలకులు యెహోవా టెంపుల్ని వాళ్ళు అక్కడ డిస్ట్రాయ్ చేసిళ్ళు జెరూసలేంలో. డిస్ట్రాయ్ చేసి ఏం చేసిళ్ళంటే ఆ జెరూసలేం నుండి వీళ్ళని బహిష్కరించారు ఇజ్రాయేలీ ప్రజలని. వెళ్ళని వాళ్ళందరినీ పట్టుకొని లోపలేసి కాల్చి చంపేసిళ్ళు అన్నమాట. ఎందుకంటే దైవ హత్య జరిగింది ఇజ్రాయేలీ ప్రజల వల్ల అని చెప్పేసి వాళ్ళకి ఒక క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది. బాగా రిగ్రెట్ అయిన ఈ రోమన్ పాలకులు ఏం చేసిళ్ళంటే ఎక్కడైతే జీసస్ క్రూసిఫికేషన్ జరిగిందో, ఎక్కడైతే జీసస్ టోమ్ ఉందో అక్కడ ఈ రెండు కలిపేసి ఒక పెద్ద చర్చ్ని కట్టడం జరిగింది. దాన్ని ఏమంటారంటే the great church of sepulchre అంటారు. ఇది the first church అన్నమాట. ఆ తర్వాత ఈ చర్చ్ నిర్వహణ కోసం అని చెప్పేసి కొంతమంది మతాధికారులను నియమించిళ్ళు. ఆ మతాధికారులని పోప్ అంటారు. ప్రపంచ చరిత్రలో జరిగిన ఒక పెద్ద అద్భుతమైన సంఘటన ఏంటంటే ఇస్లాం మతం పుట్టడం.
610 సంవత్సరాల కాంటెంపరరీ ఎరా సిఈ నుండి 632 సిఈ మధ్యలో మహమ్మద్ ప్రవక్త ఏం చేసిందంటే మక్కాల ఇస్లాం మత స్థాపన చేయడం జరిగింది. మళ్ళొక ఇంకొక మిరాకిల్ ఏం జరిగిందంటే ఇస్లాం మత స్థాపన చేసిన తర్వాత ఒక పవిత్రమైన దేవదూత గ్యాబ్రియల్ ఏం చేసిందంటే ఈ మహమ్మద్ ప్రాఫిట్ని జెరూసలేం తీసుకొచ్చింది. జెరూసలేం తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఒక ప్లేస్ నుండి మిరాజ్ అంటారు, ఆకాశయానం చేపించింది అనమాట. ఆకాశయానం అంటే స్వర్గానికి ప్రయాణం జరిగింది అక్కడ. సో ఎక్కడైతే స్వర్గానికి ప్రయాణం చేసిండో మహమ్మద్ ప్రవక్త, ఆ ప్లేస్లో వచ్చేసి వీళ్ళు ఏం చేసిందంటే ఈ ఖలీఫా ఎవరైతే మతాధికారులు ఉంటారో ఇస్లాం మతాధికారులు, వీళ్ళు జెరూసలేం మీద అటాక్ చేసి జెరూసలేంని రోమన్ పాలకుల నుండి తీసేసుకొని అక్కడ ఒక టెంపుల్ని నిర్మించుకోవడం జరిగిందనమాట, ఇస్లాం సంబంధించిన టెంపుల్ని. ఎక్కడైతే మహమ్మద్ ప్రవక్త ఆకాశయానం చేసిందో అక్కడ ఒక కట్టడం జరిగింది, దాన్ని the dome of rock అంటారు. దాని పక్కనే ఆల్ అక్సా అనే ఒక మసీదుని కూడా కట్టిల్లు అనమాట. సో ఒక స్క్వేర్ కిలోమీటర్ ఏరియా కూడా లేని జెరూసలేం ప్లేస్లో మూడు ప్రపంచానికి చెందిన మూడు మతాలకు సంబంధించిన పరమ పవిత్రమైన కట్టడాలు ఆ జెరూసలేంలో ఉన్నాయన్నమాట. సో ఇంత ఇంపార్టెన్స్ ఉన్న జెరూసలేం ఇజ్రాయెల్ క్యాపిటల్ సిటీ. మీకు తెలిసింది ఇప్పటి వరకు ఒక క్యాస్టిజం అంటే తెలుసు మీకు, ఒక నెపోటిజం అంటే తెలుసు, టెర్రరిజం అంటే తెలుసు, కానీ యాంటీ సెమిటిజం అంటే తెలుసా మీకు? యాంటీ సెమిటిజం అంటే ఏంటంటే యూదులు బతికి ఉండకూడదు, వీళ్ళు పాపాత్ములు, దైవ హత్య చేసిన వాళ్ళు పాపాత్ములు, వీళ్ళు బతికి ఉండకూడదు అని ఉన్నదన్నమాట. యూదులు అంటే ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ ఎక్కడ కనబడ్డా కానీ కొట్టి చంపేస్తారు. చంపేసే వాళ్ళు ఇప్పటికి కూడా ఇజ్రాయేలు మ్యాప్లో ఉండకూడదు అని చెప్పేసి ఇప్పటికి కోరుకుంటా ఉన్నారు. 2000 సంవత్సరాల నుండి వీళ్ళు ఇజ్రాయెల్ ఆ శాపాన్ని మోస్తా ఉన్నారు. ఈ ఇజ్రాయెల్ దేశస్తుల చరిత్రలో రెండే రెండు ముఖ్య ఘట్టాలు ఉన్నాయి. ఒక ముఖ్య ఘట్టం ఏంటంటే వాళ్ళ టెంపుల్ని కూలగొట్టడం. రెండవ ముఖ్య ఘట్టం ఏంటంటే డిస్పోరా అంటారు. డిస్పోరా అంటే ఏంటంటే వీళ్ళని ఇజ్రాయెల్ నుండి వీళ్ళని తరిమి వేయడాన్ని డిస్పోరా అంటారు అనమాట. అయితే వీళ్ళ మత గ్రంథంలో ఒకటి రాసి ఉంటుంది, దాన్ని ఏమంటే హెర్బ్రియూ అంటారు. హెర్బ్రియూ అంటే ఏంటంటే వాళ్ళు ప్రేయర్ చేసుకున్న తర్వాత చదివేది ఇజ్రాయెల్ మతంలో. ఎల్షానా హబాబు ఏ జెరూసలేం అని, అంటే వచ్చే సంవత్సరం జెరూసలేం. మీరు కల్కి సినిమా చూసే ఉంటారు కదా రేపటి కోసం, వాళ్ళు ప్రతిరోజు ఒకటే అనుకుంటారు ఇజ్రాయలీలు ఆ డిస్పోరా జరిగిన కాండలి. నాకు తెలిసి కాంటెంపరరీ ఏరా 72వ సంవత్సరంలో జరిగింది డిస్పోరా. ఆ 72వ సంవత్సరం నుండి వీళ్ళు ఒకటే అనుకొని లాస్ట్ టైం ప్రేయర్ చేసుకొని అక్కడి నుండి విడిపోయే ముందర చేసుకున్న ప్రేయర్లో మా కన్న తల్లి లాంటి మా స్థలాన్ని మీరు, మా కన్న తల్లి లాంటి మా దేశాన్ని నుండి మమ్మల్ని వెళ్ళగొడతారు, మా తండ్రి లాంటి మా గుడిని మా కాకుండా చేసి కూలగొట్టిలో, మేము ఎప్పటికైనా మేము జెరూసలేంకి వస్తాం, జెరూసలేం మేము రాజధానిగా చేసుకుంటాం, మా గుడిని మేము కట్టుకుంటాం, ఇప్పుడైతే మేము వెళ్తాం అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నారు వీళ్ళు, రేపటి కోసం లాగా Next Year in Jerusalem అనుకొని వీళ్ళు డిస్పర్స్ అయిపోయారు. ఆ డిస్పర్స్ కావడాన్ని డిస్పోరా అంటారు అనమాట. ఆ విధంగా డిస్పోరా జరిగిన తర్వాత వీళ్ళు ప్రపంచంలోని నలుదిక్కులకు వెళ్ళిపోయారు అనమాట. జెరూసలేంలో మాత్రం లేరు. ప్రపంచం నలుదిక్కుల నుండి వీళ్ళకి వ్యతిరేకతనే వచ్చింది. ఎందుకు వ్యతిరేకత వచ్చిందంటే వీళ్ళ ద్వారా దైవ హత్య జరిగింది. మామూలుగానే దైవ దూషణ చేస్తేనే ఒళ్ళు బలం కొడతారు మన దేశంలో, ఏ దేశంలో అంతే. అట్లాంటిది దైవ హత్య చేస్తే ఏ రకంగా ఉంటుందో మీరు ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి. ఆ విధంగా వాళ్ళ మీదకి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఈ ఇజ్రాయేలీలను చంపడము మంచిదే అని ఫీల్ అయ్యేటోళ్ళు అనమాట. ఆ రకంగా చంపేసేటోళ్ళు వీళ్ళని. అసలు నిర్మోహమాటంగా నిర్దాక్షిణంగా వీళ్ళని ఎక్కడ కనపడ్డా చంపేసే వాళ్ళని. కొన్ని లక్షల మంది ఇజ్రాయేల్ అనే ప్రపంచ దేశాలలో అక్కడక్కడక్కడక్కడ ఎక్కడ దొరికితే అక్కడ చంపేసేళ్ళు అనమాట. ఏ చిన్న రూమర్ వచ్చినా 1,00,000 మంది ఇజ్రాయెల్ చచ్చిపోయేటోళ్ళు. ఒకసారి స్పెయిన్లో ఒకళ్ళు ఒక రూమర్ పుట్టించిళ్ళు, ఒక ఇజ్రాయలీ ఒక యూదుడు వచ్చేసి బాయిల విషం కలిపిండు అనగానే 1,00,000 మంది తలకాయ నరికి చంపేసిళ్ళు. ఎవరో ఇంకొక రూమర్ పుట్టించిళ్ళు, క్రిస్టియన్ రక్తాన్ని బాడీకి రాసుకుంటా అంటే నేను చూసినా, ఒక యూదుడు రాసుకుంటా అంటే చూసినా అని చెప్పగానే కొన్ని లక్షల మంది యూదులని అసలు ఏం మొహమాటం లేకుండా చంపేసి అంత ఘోరమైన వ్యతిరేకత ఉండేదన్నమాట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే అప్పుడు ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చింది. ఫ్రెంచ్ రెవల్యూషన్ వచ్చినా కానీ యాంటీ సెమిటిజం అనేది పోలేదు. యూరోప్లో ఎన్లైట్మెంట్ అయింది. యూరోప్లో ఎన్లైట్మెంట్ అయిన తర్వాత కూడా యాంటీ సెమిటిజం అనేది పోలేదన్నమాట. అంత ఘోరమైన విపరీతమైన చీత్కార పరిస్థితులను ఎదుర్కొని కూడా సర్వైవ్ అయిన వాళ్ళు ఈ ఇజ్రాయేలీలు. ఇన్ని వ్యతిరేక సంఘటనలు జరుగుతా అంటే కూడా ఇజ్రాయేలీలందరూ ఒకటే ఒక మాట, రేపటి కోసం. ఎన్ని జాతులు అంతరించిపోయినా సరే మనం అంతరించిపోయే జాతి కావద్దు, మనం బతికి బట్టగలిగే జాతి. ఎందుకంటే మన యెహోవా మనకు చెప్పిండు, మనల్ని తిరిగి సొంత గుడికి తీసుకెళ్తా అని చెప్పిండు, సొంత ప్రదేశానికి తీసుకెళ్తా అని యెహోవా చెప్పిండు. మనం ఏ రోజుకైనా మనం జెరూసలేం పోతాం, జెరూసలేంని రాజధానిగా చేసుకొని మనం పాటిస్తాం. Next year in Jerusalem. ఇది ఇజ్రాయేలీల మాట. ఇదే విధంగా ఏం జరిగిందంటే ఇంత వ్యతిరేకత మధ్యలో కూడా 1897వ సంవత్సరంలో జియోనిజం అనేది స్టార్ట్ అయింది. జియోనిజం అంటే ఏంటంటే ఈ ఇజ్రాయేలీల మధ్యలో ఉన్న ఒక ఉద్యమం అన్నమాట. మనకి సొంత ల్యాండ్ లేదు, మనకు ఒక దేవుడు లేడు, మనకు రక్షణ లేదు. మనం ఎప్పుడైతే మన సొంత ఇంటికి పోతామో, మనం సొంత గుడికి పోతామో, మనకు సొంతంగా మన దేవుడు మనకు ఉంటాడో, మనం పరిపాలించుకుంటామో అప్పుడే మనకు రక్షణ. ఇంకెక్కడ ఉన్నా మనకు రక్షణ లేదు, ఇంకా వేస్ట్ అక్కడిక్కడ తిరిగేసి మనం మన సొంత గుడికి పోదాం, అయితే ఇది చచ్చిపోదాం, అక్కడనే చచ్చిపోదాం, బయట ఎక్కడ వద్దని చెప్పేసి వీళ్ళు డిసైడ్ అయ్యారు. దాన్నే జియోనిజం అంటారు. ఈ జియోనిజం తర్వాత ఒక ముఖ్యమైన ఘటన జరిగింది. అది ఏంటంటే హాలోకాస్ట్ అంటారు. ఈ హాలోకాస్ట్ అనేది ప్రపంచ చరిత్రలోనే చాలా తలకు మాసిన, చాలా భయంకరమైన, చాలా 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 ఎన్ని చాలాలు చెప్పినా సరిపోదు, అంత ఘోరమైన పదం హాలోకాస్ట్ అన్నమాట. ఎందుకంటే హిట్లరు ఈ ఇజ్రాయేలీల మీద చేసిన పనిని హాలోకాస్ట్ అంటారు. వాడు ఏం చేసిందంటే 1933 సంవత్సరంలో హిట్లర్ అధికారంలోకి రాగానే చేసిన ఫస్ట్ ఫస్ట్ పని ఇజ్రాయేలీలను చంపడం. ఏం చేసిందంటే వాళ్ళ సిటిజన్షిప్ క్యాన్సిల్ చేయించిండు, వాళ్ళ బిజినెస్లు క్యాన్సిల్ చేయించిండు, వాళ్ళతో బిజినెస్లు ఎవరు చేయొద్దని చెప్పి. జర్మనీలో అప్పుడు 6 లక్షల మంది ఇజ్రాయేలీలు ఉండే. 6 లక్షల మంది ఇజ్రాయేలీలను తీసుకుపోయి ఏం చేసిందంటే కాన్సన్ట్రేషన్ క్యాంపులలో పెట్టి వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపడం జరిగింది. ఆ తర్వాత మీ అందరికీ తెలిసిందే రెండవ ప్రపంచ యుద్ధం హిట్లర్ వల్ల జరిగిందని చెప్పేసి. ఎందుకంటే హిట్లర్ సుప్రీం లీడర్ కావాలనుకొని మిగిలిన అన్ని దేశాలతోటి యుద్ధం చేయడం జరిగింది. ఇక్కడ వరకు మీకు తెలుసు. కానీ నా సెల్ఫ్ ఫైండింగ్లో నా రీసెర్చ్లో ఏమర్థమైందంటే, జనరల్గా ఎవరైనా ఒక దేశం మీద యుద్ధానికి పోతే ఏం చేస్తారో, ఆ యుద్ధాన్ని గెలిచిన తర్వాత ఏం చేస్తారు, అక్కడ ఉన్న ప్రజల్ని క్యాప్చర్ చేసుకుంటారు ఒకటి, లేకపోతే చంపేస్తారు రెండు, మూడోది ఏం చేస్తారో వాళ్ళని బందీలుగా తీసుకుంటారు, లేకపోతే పరిపాలిస్తారు, ఏదో ఒకటి జరుగుతుంది. కానీ హిట్లర్ ఏం చేసిందంటే రెండవ ప్రపంచ యుద్ధంలో దగ్గర దగ్గర 10 దేశాల నుండి ఈ ఇజ్రాయేలీలు ఎవరైతే ఉన్నారో అక్కడక్కడ తలదాచుకుంటారో వాళ్ళందరినీ ఏం చేసిందంటే చంపేసిలు, అవసరం లేని వాళ్ళని చంపేసి మిగిలిన వాళ్ళని ట్రైన్లు ఎక్కించి ఈ కాన్సన్ట్రేషన్ సెంటర్లకు తీసుకుపోయింది. కాన్సన్ట్రేషన్ సెంటర్లకు తీసుకుపోయి వాళ్ళ కళ్ళు తీయడం, వాళ్ళ రక్తం తీయడం, వాళ్ళ శరీర భాగాలు తీయడం, కాళ్ళని చేతులని విడదీయడం, మొత్తం కట్ చేసి తీయడం, వాళ్ళ మీద రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేసింది అనమాట. ఎందుకు రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేసిందంటే వీనికి ఎవడో తలకు మాసిన వాడు చెప్పుకుంటాడు, సూపర్ నేచురల్ పవర్స్ వచ్చినాయి అనుకో నీకు, నువ్వు మొత్తం సుప్రీం లీడర్ అవుతావు, మొత్తం ప్రపంచాన్ని నువ్వు ఏలొచ్చు అని ఎవడో చెప్పినట్టున్నాడు. అందుకే సూపర్ నేచురల్ పవర్స్ కోసం ఈ ఇజ్రాయిల్ మీద ఘోరమైన ఘోరమైన ఏంటంటే రకరకాలుగా చిత్రహింసలు పెట్టి ప్రయోగాలు చేయడం జరిగింది. ఎందుకు ఇజ్రాయెల్ అనే చేసిందంటే యేసు ప్రభువు పుట్టింది ఈ యూదుల మధ్యలోనే, ఇజ్రాయెల్ మధ్యలోనే. కాబట్టి ఆ డిఎన్ఏ ఎక్స్ట్రాక్షన్ కోసం ఏదో సంథింగ్ పవర్ కోసం వాడు ఎవరికి చెప్పకుండా చాలా క్రిమినల్ టైప్లో ఏం చేసిందంటే ఒక డార్కెస్ట్ వేలో మొత్తం ఎక్స్పెరిమెంట్ చేసిండ్రు. There is a conspiracy ఉన్నది, చాలా పెద్ద కాన్స్పిరెన్సీ ఉన్నది ఈ హిట్లర్ చేసిన ప్రయోగాల మీద. ఎవరికైనా ఉపయోగపడ్డా, ఎవరికి ఉపయోగపడలేదు. నాకు తెలిసి కూడా ఇంకెవడో తలకు మార్చిన వాడు చెప్పుకుంటాడు, ఈ నీ అన్ని సక్సెస్ అయిపోయినాయి, మిగిలిన వదిలేసాయి, నువ్వు చచ్చిపో, నువ్వు మళ్ళీ బతుకుతావు అని చెప్పినట్టున్నాడు ఎవడో. వాడు నిజంగా ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయినా నేను అనుకుంటాను పర్సనల్గా, తప్పుగా మీరు అనుకోవద్దు. ఎందుకంటే హిట్లర్ హాలోకాస్ట్ పేరు మీద 60 లక్షల మంది ఇజ్రాయిలీలను చంపేసిండు. 60 లక్షల మంది ఇజ్రాయిలీలను చంపిండు అనమాట. అంత ఘోరాతి కిరాతకమైన పని చేసిండు కాబట్టి హిట్లర్ ఏమన్నా తప్పులేదని నేను అనుకుంటున్నా పర్సనల్గా. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఇజ్రాయిల్ అందరికీ జియోనిజం వచ్చిన తర్వాత మనం ఎక్కడ ఉన్నా మనం సర్వైవ్ కాము, మనం వెళ్దాం మన సొంత ల్యాండ్కి అని చెప్పేసి గో టు ఇజ్రాయెల్ అని చెప్పేసి చాలా మంది ఇజ్రాయెల్కి రావడం జరిగింది. అప్పుడు ఉన్నది బ్రిటిష్ మ్యాండేట్, బ్రిటిష్ గవర్నమెంట్ చేతిలో ఉన్నది ఇజ్రాయెల్. అంటే ఇజ్రాయెల్ లేదు అప్పుడు, పాలస్తీనా ఉన్నట్టు. అందరు ఇజ్రాయెల్ అందరూ పాలస్తీనాకు వెళ్ళడం జరిగింది. అయితే హిట్లర్ చేసిన హాలోకాస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే జోర్డాన్ వచ్చేసి జెరూసలేంని క్యాప్చర్ చేసుకున్నారు. జెరూసలేంని రెండు భాగాలు క్యాప్చర్ చేసుకున్నారు అనమాట. వెస్ట్ జెరూసలేం వచ్చేసి ఇజ్రాయెల్ క్యాప్చర్ చేసుకున్నారు, ఈస్ట్ జెరూసలేం వచ్చేసి జోర్డాన్ వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు. యాక్చువల్గా ఏంటంటే ఈస్ట్ జెరూసలేంలోనే ఈ మూడు మతాలకు చెందిన పవిత్రమైన ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. వాల్ ఆఫ్ వెస్ట్ ఇజ్రాయేలీలది, అదే విధంగా the great church of sepulchre, plus అదే విధంగా the dome of rock, ఇవన్నీ ఏంటంటే ఈస్ట్ ఇజ్రాయెల్ అనే ఉండిపోయినాయి. ఆ తర్వాత ఏం జరిగిందంటే జోర్డాన్కి ఉన్న ఇజ్రాయెల్ మధ్యలో ఒక పెద్ద వాల్ కట్టడం జరిగింది. ఎవరిది వాలే యమునా తీర అయిపోయింది అనమాట అప్పటి వరకు. ఇజ్రాయేలీలకు అరబ్లకు వచ్చేసి రెండవ యుద్ధం జరిగింది, అది 1968వ సంవత్సరంలో. ఈసారి ఏం జరిగిందంటే ఈజిప్ట్, సిరియా, జోర్డాన్ ఈ మూడు దేశాలు ఏం చేసినాయంటే ఇజ్రాయెల్ని ఏ విధంగా చేసి మ్యాప్లకి వెళ్ళి తీసేద్దామని డిసైడ్ అయ్యి ఈ మూడు కలిపి యుద్ధం చేసినాయి ఇజ్రాయెల్ మీద. ఇజ్రాయెల్కి ఆల్రెడీ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల వాళ్ళు చాలా యాక్టివ్గా ఉండి ఇమ్మీడియట్ గా వీళ్ళు అటాక్ చేయడం జరిగింది. ఈ అటాక్ లో ఏం జరిగిందంటే గాజా అని మనం మాట్లాడుకునే గాజా ఈజిప్ట్ నుండి వీళ్ళు అప్పుడే ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అదే విధంగా జోర్డాన్ నుండి ఏం చేసిందంటే ఈస్ట్ జెరూసలేం ని మొత్తం లాగేసుకున్నారు.
ఇజ్రాయెల్. సో ఈస్ట్ జెరూసలేం కూడా మొత్తం ఆక్యుపై చేసేసుకొని మొత్తం కంప్లీట్ గా ఈ జెరూసలేం మా రాజధాని అని చెప్పేసి వాళ్ళు గల్లెగరేసి మరి డిక్లేర్ చేసుకున్నారు. యుఎన్ ఇప్పుడు కూడా అంటారు అది ఆక్యుపైడ్ ప్లేస్ అని అంటారు, కానీ బట్ ఈ ఇజ్రాయెల్ పట్టించుకోరు. ఇజ్రాయెల్ ఏంటంటే ఇది మా భూమి, మా జెరూసలేం, మా రాజధాని, మేము ఆక్యుపై చేసుకోవడం ఏంది, మాది మేము తీసుకున్నామని చెప్పేసి వీళ్ళు అంటారు అనమాట. వీళ్ళు తీసుకున్న ఈ జెరూసలేంలోనే అన్ని మతాలకు చెందిన పరమ పవిత్రమైన కట్టడాలు ఉన్నాయి అక్కడ. సో ఈ ఇజ్రాయెల్ జెరూసలేం కోసం అని చెప్పేసి ఇప్పటికీ ప్రపంచ దేశాలలో ఉన్న చుట్టుపక్కల దేశాల్లో ఉన్న అరబ్ కంట్రీలు ఆక్యుపై చేసుకుందామని దాడులు చేస్తూనే ఉన్నాయి. అప్పుడు ఏం జరిగిందంటే ఈ గాజాలో హమాస్ అనే ఒక టెర్రరిస్ట్ గ్రూప్ అనేది చేరడం జరిగింది. అందుకే మొన్న లాస్ట్ టైం ఏంటంటే గాజాలో హమాస్ మీద చాలా రకాల మిసైల దాడి చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ హమాస్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే వాళ్ళు మేము ఫ్రీడమ్ ఫైటర్స్ అని వాళ్ళ పర్సెప్షన్ లో వాళ్ళు ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళు జెరూసలేం తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళ ప్లానింగ్. వీళ్ళు ఏమంటారు ఏంటంటే మా జాతి ఎక్కడ అంతరించిపోతా, వీళ్ళు మమ్మల్ని చంపడానికి వస్తా ఉన్నారు, మా జెరూసలేం ఎక్కడ తీసుకుపోతారు అని చెప్పేసి వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో హమాస్ అనేటోళ్ళు తీవ్రవాదులు అన్నమాట. ఇక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ జరుగుతూనే ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ హమాస్ అనే వాళ్ళు సున్నీలు, ఇరాన్ వాళ్ళు షియాలు. కానీ ఇద్దరికి కామన్ ఎనిమి ఇజ్రాయెల్. కాబట్టి ఏంటంటే బ్రదర్హుడ్ వల్ల ఏంటంటే ఇరాన్ వాళ్ళు హమాస్ కి టెర్రర్ ఫండింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ టెర్రర్ ఫండింగ్ తోటి వీళ్ళు ఇజ్రాయెల్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. అందుకే ఏం చేస్తున్నారంటే వీళ్ళు రిటాలియేట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈసారి. ఎందుకంటే వీళ్ళకున్న ఇంటెలిజెన్స్ సమాచారం తోటి అణువస్త్రాలు ఉన్నాయని తెలుస్తుంది, అణు రియాక్టర్లు ఉన్నాయని తెలుస్తుంది. ఒకవేళ అణు రియాక్టర్లు కనుక ఉంటే వాళ్ళది ఒకటే ఒకటి, వాళ్ళు ఏం చేస్తారంటే ఇజ్రాయెల్ని మ్యాప్లకి వెళ్ళి తుడిపేయడం అనేది సింగిల్ పాయింట్ అజెండా. ఆ తర్వాత ఏమన్నా కానీ అన్నట్టు ఉంటుంది కథ అంతా. సో కాబట్టి ఏంటంటే ఇప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉన్నదా లేదా అనేది ఇప్పుడు మీకు వీడియో చూసిన తర్వాత మీకు ఒక ఐడియా వచ్చే ఉంటుంది. ఎందుకంటే చాలా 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 సెన్సిటివ్ విషయం అనమాట. ఎందుకంటే ఇంత ముందు కూడా టర్కీ పాలకులు చెప్పిల్లో ఇజ్రాయెల్ని మ్యాప్లకి వెళ్ళి తీసేస్తామని చెప్పేసి. అదే విధంగా హతాస్ అని చెప్పేసి ఒక టెర్రరిస్ట్ గ్రూప్ ఉంటది, ఏది ఇజ్రాయెల్కి ఆపోజిట్ గా. వాళ్ళు ఒక క్లియర్ స్టేట్మెంట్ ఇచ్చి వాళ్ళు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అంటే ఇంత ముందుకు ఇజ్రాయెల్ ఎక్కడెక్కడో ఉండేటోళ్ళు వాళ్ళని వెతికి వెతికి చంపడం మాకు చాలా ఇబ్బంది అయింది. ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఇజ్రాయెల్ ఒక దగ్గరనే ఉన్నారు, వీళ్ళని చంపడం చాలా ఈజీ అని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అట్లుంటది వాళ్ళతోటి. ఇంకోటి ఏంటంటే మీకు ఒక విషయం చెప్తాను నేను. ఒక కొన్ని సంవత్సరాల క్రితం మన ఇండియన్ ఇంటెలిజెన్స్కి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది స్లీపర్ సెల్ యాక్టివిటీ మీద. అదేంటంటే మన తెలుగు రాష్ట్రాలలో ఎవరో ఇజ్రాయేలీలు ఉన్నారో వాళ్ళని చంపడానికి వీళ్ళు ప్లాన్ చేస్తారని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మన వాళ్ళు ఆ తెలుగు రాష్ట్రంలో మన రాష్ట్రాలలో ఉండి ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని అలర్ట్ చేయడం జరిగింది. నేను అనవసరంగా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో ఆ వీడియోల గురించి నేను చెప్పదలుచుకోలేదు. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మీరు సెల్ఫ్గా మీరు డిస్కవర్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాలని ఇజ్రాయెల్ ఉన్నారు, వాళ్ళు ఇంటర్వ్యూ కూడా చేయడం జరిగింది. మేము ఎప్పటికైనా ఇజ్రాయెల్ పోతామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఇజ్రాయేలీలు ఇజ్రాయెల్ దేశంలో తప్పించి ఇంకెక్కడ ఉన్నా కానీ వాళ్ళ ప్రాణాలకు ప్రమాదమే.
సో ఇజ్రాయెల్ అందరూ ఒక యూనిటీ ఉంటారు. మరి ఈ అమెరికా వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేస్తారు, ట్రంప్ ఎందుకు సపోర్ట్ చేస్తారు అని మీరు అనుకోవచ్చు. నేను చెప్తా వినండి, అమెరికాలో ఉన్నది మెజారిటీ మొత్తం క్రిస్టియానిటీనే. ప్రతి ఒక్క క్రిస్టియన్కి కావాల్సింది ఏంటంటే జెరూసలేం, పరమ పవిత్రమైన ప్లేసు. కాబట్టి ఏంటంటే చాలా మంది ఏం చేస్తారంటే ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తారు. ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తే గాడ్ ప్లాన్ కి సపోర్ట్ చేసినట్టే అని వాళ్ళకు ఒక ఐడియా అనేది వచ్చేసింది. ఎందుకంటే ఈ తరతరాల శాపము, ఎందుకు ఈ హింస, ఎందుకు చంపడము, బైబిల్లో చెప్పింది ఏంటిది, మనం క్షమిద్దాము ప్రేమిద్దాము అని వీళ్ళకు ఒక ఐడియా అనేది, ఒక అవేర్నెస్ అనేది చాలా మందికి వచ్చేసింది అన్నమాట. ఇప్పుడు అమెరికా గనక ఇజ్రాయెల్ కి సపోర్ట్ చేయకపోతే అది పొలిటికల్ సూసైడ్ అయిపోతుంది. కాబట్టి ఏంటంటే అమెరికా సచ్చుకుంటా వీళ్ళు ఖచ్చితంగా ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తారు. అదే విధంగా Jesus two coming is happening. ఎందుకంటే ఇవన్నీ పరిణామాలు జరుగుతా ఉన్నాయి, బైబిల్లో చెప్పినట్టు పరిణామాలు జరుగుతా ఉన్నాయి. వీళ్ళు జ్యూస్ అందరు రావడము, యూదులందరూ వెనక్కి రావడం, సొంత స్థలాలకు రావడం, వీళ్ళ రాజధాని వీళ్ళు పరిపాలించుకోవడం, ఇదంతా ఏంటంటే ఆల్రెడీ ప్రీ మెన్షన్ అన్నమాట. ఇదంతా ఆల్రెడీ మెన్షన్ జరిగింది, ఇది కొత్తగా ఏమో జరిగింది కాదు, ఆల్రెడీ మెన్షన్ జరిగింది. కాబట్టి అందరి దృష్టి ఎక్కడ ఉన్నదంటే జెరూసలేం మీదనే ఉన్నది. Is JesusSecondComing is happening అని చెప్పి చాలా మంది చూస్తున్నారు. కాబట్టి ఏంటంటే అన్ని మెజారిటీ క్రిస్టియానిటీ దేశాలన్నీ ఇజ్రాయెల్కే సపోర్ట్ చేస్తాయి. ఈగ కూడా వాళ్ళనియదు ఇజ్రాయెల్ మీద. ఇజ్రాయెల్ దగ్గర మందుగుండు సామాగ్రి అయిపోయినా, మిసైల్ అయిపోయినా, ఏదేమైనా కానీ కాకి నీడ కూడా వాడదు. మళ్ళీ ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తా అండి. ఈ ఇజ్రాయెల్లో ఉన్న ఏదైతే వాళ్ళ రాజధాని జెరూసలేం ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా పవిత్రమైన ప్లేస్ అన్నమాట. మొన్న లాస్ట్ టైం చాలా వరకు మిసైల్ దాడి జరిగింది, ఒక్క మిసైల్ కూడా అసలు జెరూసలేం మీద పడలేదు. ఏమంటారు తెలుసా, రాక్ ఆఫ్ డోమ్, ముస్లిమ్స్ ఏదైతే పవిత్రమైన స్థలం ఉన్నదో రాక్ ఆఫ్ డోమ్ అంటారు, అక్కడ కాకి నీడ కూడా పడదు అని చెప్పేసి మెన్షనింగ్ ఉన్నది. ఇప్పటికీ అక్కడికి వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తారు. అక్కడ పోయి ఒక 10 నిమిషాలు కూర్చుంటే అసలు మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందట అంటే ఒక లాంటి దానికి ఫీల్ అవుతారంట. ఎందుకంటే ఇప్పటికీ ఒక సైన్స్ చెప్పే ఫ్యాక్ట్ ఏంటంటే ఈ జెరూసలేం టెంపుల్ ఏదైతే ఉందో దాని కింద టెక్టోనిక్ మూవ్మెంట్ జరుగుతూ ఉంటే కొన్ని కొన్ని పవర్ ప్యాకెట్స్ ఉన్నాయంట, అది క్లియర్ గా తెలుస్తా ఉంటుంది. అందుకే ఇక్కడ GPS అనేది ఆటోమేటిక్ గా డిస్ట్రాయ్ అయిపోతుంది, అక్యురేట్ గా చూపెట్టదు. సెల్ ఫోన్ లో కూడా మీరు ఏదైనా GPS పెట్టినా కానీ సరిగ్గా వర్క్ చేయదు. అది చాలా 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 పవర్ఫుల్ ప్లేస్ అనమాట జెరూసలేం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు జరగబోయే యుద్ధము అది ఆగే యుద్ధం కాదు, ఎవరు ఆపినా ఆగదు. అది ఆపాలంటే ఆ దేవుడే దిగి రావాలి, వచ్చి నిజం చెప్పాలి, ఏం జరిగింది ఏం చేయాలని చెప్పాలి. అప్పటిదాకా ఇది ఆగను కూడా ఆగదు. ఇప్పుడు మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీకు క్లారిటీ వచ్చే ఉంటుంది. మా ప్రయత్నం నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you.